నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు viswa money babu sir ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఎట్టున్నారు?
సూపర్. రమ గారు, మీరు ఎలా ఉన్నారు?
సూపర్ గా ఉన్నారు.
Very good, positive energy.
Yes, positive ఎస్ సార్, చాలా మంది మనం ఏదైనా సాధిస్తాము, ఏదైనా చేస్తాము, ఏదైనా చదువుతాము, ఏదన్నా చేయగలము అంటుంటే మన చుట్టూరు ఉన్న జనము నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు, నీకు అది అవసరమా, నువ్వు అంత దాకా వెళ్ళగలవా, నీ దగ్గర అంత టాలెంట్ ఉందా, అంత స్కిల్స్ ఉందా, అంత ధైర్యం ఉందా, నీ దగ్గర అంత డబ్బులు ఉన్నాయా అని చుట్టూ అంటారు.
చెప్పండి.
ఒక్కొక్కసారి మన ఫ్యామిలీ కూడా మనల్ని నమ్మకపోవచ్చు, మన పేరెంట్స్ కూడా వద్దమ్మా నీకు అది చేయలేవు అంటే వాళ్ళ ప్రేమతో చెప్తారు, చేయలే ఏ రకంగా చెప్తారో, వద్దమ్మా నీకు అది సరికాదా అంటూ ఉంటారు. సో మనము ఏదైతే చేయగల చేయగలమని మనం నమ్ముతున్నామో, చేయగలమని మనం అనుకుంటున్నామో, చుట్టూరు మనం ఎంతమంది మనం డిసప్పాయింట్ చేసినా మన ఫోకస్ అలానే ఉండి మనం అనుకుంటున్న గోల్స్ సాధించాలంటే మనం ఎంత స్ట్రాంగ్ గా ఉండాలి.
Very good. అందుకే పట్టుదల, శ్రద్ధ, ఓర్పు ఈ మూడు ఉన్నవాడు ఎప్పుడు లెక్క పెట్టదు అసలు. అందుకే చూడు, నీలో ఉన్న టాలెంట్ బయట వస్తున్నది. అక్కడ ఏదైనా చేయాలి, ఇది నేను చేయగలను, ఇలా చేయాలని నీ టాలెంట్ నీ ఇన్నర్ మైండ్ పలికిస్తున్నది. మీ ఇంట్లో ఉన్న వాళ్ళు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, అది ఆడ చేస్తావు, దానికి ఆడిది, నీకు అంత తెలివి ఎక్కడిది, ఇంత సమయం వాళ్ళు ఎవరండి చెప్పడానికి?
అలాంటప్పుడు డిసప్పాయింట్ అయిపోతూ ఉంటుంది.
అవ్వకూడదు. అందుకే చెప్పాను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను నేను, నిరాశ అనేది అసలు మన పులి గిలి భయం ఆ పెరిగితనాన్ని తరిమేయండి, నిరాశ రాకూడదు. వాళ్ళు ఎవరండి? తలరాత నువ్వు రాసుకుంటున్నావు, నీ తలరాత నువ్వు రాస్తున్నావు, వాళ్ళు ఎవరు నీ తలరాత రాయడానికి? వాళ్ళకేం సంబంధం? వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు ఎదురుగానే చెప్పు, ఏందా అవదా చైనా ఛాలెంజ్ కూడా పెట్టు, నా వల్ల చేసే చూపిస్తాను, నా వల్ల అవుతుంది, గట్టిగా స్ట్రాంగ్గా చెప్పు. వాళ్ళు భయపడాలి, నీ మాటలకే భయపడాలి వాళ్ళు. నా వల్ల అవుతుంది, చేసి చూపిస్తాను, ఆ రోజు మీరే చెప్తారు అనేసి. ఆ పట్టుదల, శ్రద్ధ, ఓర్పుతో నీవు ఉండి డైలీ మిర్రర్ వర్క్ చేయి. వీళ్ళు చెప్పింది దాన్ని, ఎందుకంటే వాళ్ళు ఏమేమి నెగిటివ్ థాట్స్ చుట్టూ ఉన్నాయి, ఆ థాట్స్ వల్ల నీ మైండ్ గమ్మున కూర్చున్నప్పుడు ఎప్పుడైనా మళ్ళీ రిలీజ్ చేస్తుంది. ఇలా చెప్తున్నారే మనం చేయలేకపోతాము ఏమో అన్నట్టు ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది. ఒకవేళ చేయలేకపోతే ఎలా అనేసి ఆ థాట్స్ రాకూడదు. అది రాకుండా ఉండాలంటే మిర్రర్ వర్క్ చేయాలి. నీతో నువ్వు మాట్లాడుతూ ఉండు, నీ టాలెంట్ బయట పెట్టడానికి నువ్వు గొప్పగా చెప్పుకో నీ గురించి. పదే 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 నీ గురించి గొప్పగా చెప్పినప్పుడు ఏమవుతుంది అంటే ఆ ధైర్యం, పెరిగితనం అనేది, పులి గిలి అన్నాను కదా, ఆ భయము పెరిగితనం రెండు వెళ్ళిపోతుంది. ఎవరిని లెక్కపడదండి, ఆ ఎనర్జీ వేరే విధంగా ఉంటుంది. ఎస్, నా వల్ల అవుతుంది, సాధిస్తా, నేను సాధిస్తా, నా వల్ల అవుతుంది అని పలికిస్తుందండి ఇన్నర్ మైండ్, గొప్పగా పలికిస్తుంది. ఎందుకంటే అది ఎంత అద్భుతం అంటే మన మైండ్కి మనం ఏదైతే తెలియజేస్తామో ఎంత అద్భుతంగా క్రియేట్ చేస్తుందంటే అసలు ఆ ఎనర్జీ వేరండి, ఆ ఎనర్జీ వేరే. ఆ పులి గిలి భయము పెరిగితనము అది బయట బయట వెళ్ళిపోయిందంటే ఈ పక్కన వాళ్ళని పట్టించుకోవద్దండి. అందుకే చెప్పాను, పక్క వాళ్ళ గురించి పట్టించుకోకు, పక్క వాళ్ళ గురించి ఆలోచించుకో, పక్క వాళ్ళని విమర్శించుకో. వాళ్ళు విమర్శిస్తున్నారు, నీ మీద ఫోకస్ పెడుతున్నారు, నువ్వు వాళ్ళని పట్టించుకోకు, వాళ్ళని ఆలోచించుకో, వాళ్ళు నీ దృష్టిలోనే పెట్టుకోకూడదు. నీ ఫోకస్ అంతా నీ గోల్, నువ్వు ఏం చేయాలనుకున్నావు దాని మీద పెట్టు, నువ్వు ఏం సాధించాలనుకున్నావు దాని మీద ఆలోచన పెట్టు, దాని మీద పదే పదే ఊహించు. వీలైతే దాన్ని ఏమనుకుంటావో దాన్ని అంతా కూడా రాసి పెట్టుకో. రాసేవాళ్ళు ఉంటే రాయండి, రాయని వాళ్ళు ఆలోచించు, దాన్ని పదే పదే ఆలోచించు. అదోలో నిలబడి నీతో నువ్వు మాట్లాడుతూ ఉండు, నీ గురించి గొప్పగా చెప్పుకో, ధ్యానం చేసుకో, కొంచెం కూర్చో.
ఇటువంటి నెగిటివ్ పర్సన్స్ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే, మీరు ఇటువంటి వాళ్ళు ఉంటారు కదా, ఇటువంటి వాళ్ళు ఉన్నప్పుడు థాట్స్ బలంగా వచ్చి కూర్చుంటుంది. అంటే ఎక్కువ థాట్స్ మీరు ఏం చేస్తారంటే మీ పవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది పోవాలంటే ఎక్కడైనా ఒక ప్రకృతి చెట్లు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళండి అప్పుడప్పుడు, మీ ఇంటి పక్కన కానీ పోయి కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి, అక్కడ మాట్లాడు, నీతో నువ్వు మాట్లాడు.
నెగిటివ్ థాట్స్కి కొంచెం పవర్ ఎక్కువ కాబట్టి డిస్టర్బ్ చేస్తాము. ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు అంటే ప్రతి ఫస్ట్ కూర్చొని ఒక చాలా నీడస్తున్నది కాబట్టి thanks చెప్పాలి, కృతజ్ఞత భావం కలిగి ఉండాలి.
ఉమ్.
ఈ నెగిటివ్ థాట్స్ అనేది మనం టచ్ చేయకుండా ఉండాలంటే కృతజ్ఞత భావం పట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్ మన సబ్జెక్ట్లో.
ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు అక్కడికి ఒక చెట్టు దగ్గరికి పోయినావు కదా, అక్కడ thanks చెప్పు, చాలా నేను నీడ ఇచ్చినందుకు అమ్మ ప్రకృతి అమ్మకి చాలా చాలా కృతజ్ఞతలు, భూదేవి నేను కూర్చోవడానికి నన్ను మోయడానికి అన్ని విధాలు సిద్ధమైన భూదేవి అమ్మకి కృతజ్ఞతలు, పంచభూతాలకి కృతజ్ఞత అని చెప్పేసి అక్కడ కూర్చొని నీకు ఏదైతే ఆలోచన పెడతావో పదే పదే దీనంతా వదిలే, కృతజ్ఞత భావం చెప్పినావు కాబట్టి థాట్స్ బలంగా రిలీజ్ చేసుకో. నువ్వు ప్రతిరోజు ఈ థాట్స్ అన్నీ నేను టచ్ చేయకూడదంటే, ఈ నెగిటివ్ పర్సన్ థాట్స్ అంటే టచ్ చేయకూడదంటే కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడు, నేను ఇప్పుడు నేను స్టూడియోకి వచ్చినాను, ఈ స్టూడియో నాకు అన్ని విధాలు సహకరించినందుకు స్టూడియోకి కృతజ్ఞతలు, లైట్లకి కృతజ్ఞతలు, కెమెరామ్యాన్కి కృతజ్ఞతలు, కెమెరాలకి కృతజ్ఞతలు, యాంకర్ రమాదేవికి కృతజ్ఞతలు, చారుకి కృతజ్ఞతలు, భూదేవికి కృతజ్ఞతలు, ఏసీకి కృతజ్ఞతలు, ప్యాంట్ ఫ్యాన్కి కృతజ్ఞతలు, ఇక్కడ నాకు సహకరించిన గోడలకి తలుపులకి అన్నిటికీ కృతజ్ఞతలు. ఇలా కృతజ్ఞత భావం అనేది ప్రతిరోజు రిలీజ్ చేసుకుంటూ ఉండాలి. ఎన్నిసార్లు అయినా చెప్తూనే ఉండాలి, నీళ్ళు ఎన్నిసార్లు తాగినా ఎన్నిసార్లు చెప్తూనే ఉండాలి. అంటే ఈ నెగిటివ్ థాట్స్ టచ్ చేయదు నేను, పాజిటివ్ ఇది తరిమేస్తుంది, నీది మొత్తం పాజిటివ్ క్రియేట్ చేస్తుంది.
ఓకే. ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రకృతిలో నీ యొక్క కృతజ్ఞత భావం ఏదైతే ఇస్తావో అది వేల రెట్లు నీ దగ్గరికి తిరిగి వస్తుంది.
ఉమ్. ఉమ్.
కృతజ్ఞత భావం నువ్వు ఎంత పలుకుతుంటావో ఆనందమైన అద్భుతాలు, అదే కృతజ్ఞత.
ఉమ్.
వాళ్ళు అవ్వదు అన్నారు చూడు, కాదన్నారు, నువ్వు చేయలేవు, నువ్వు సాధించలేవు అనేసి నీ తల్లిదండ్రులు కూడా ఒక్కొక్కసారి నెగిటివ్ థాట్స్ రిలీజ్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
అదే నోట్లో కృతజ్ఞతలు, అబ్బా సాధించినవరా, thanks రా, నువ్వు సూపర్ రా, నువ్వు గట్టివాడురా, నువ్వు సాధించినావు, నువ్వు సాధించడానికి పుట్టినావు, నువ్వు భలే సాధించావమ్మా, సూపర్ అమ్మా, thanks అమ్మా నీకు, ఆ రోజు ఏదో తెలియక చెప్పాము, నీలో ఎంత టాలెంట్ ఉంది, నువ్వు thanks అనేది ఇచ్చావు కదా, అదే కృతజ్ఞత భావం వాళ్ళ నోట్ల నుంచి వచ్చింది.
ఉమ్. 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 ఉమ్.
నువ్వు ఎంత ఇస్తావు అన్ని వేల రెట్లు నీ దగ్గరికి వస్తుంది, సాధించబడతావు.
ఉమ్.
అంటే ఇతరులను పట్టించుకోకూడదు, మనం ఇతరుల గురించి ఆలోచించకూడదు.
ఉమ్.
నీ ఫోకస్ మొత్తం, నీ యొక్క ఆలోచన మొత్తం నీ మీదనే పెట్టుకొని నువ్వు ఏమనుకుంటున్నావు, వాళ్ళు ఏది చేయలేను అన్నారో అది చేస్తాను, చేసే తీరుతాననే ఆలోచన నువ్వు పెట్టినావు కాబట్టి అది చేస్తావు.
ఉమ్.
ప్రతిరోజు చేయాలి.
ఉమ్.
అందుకే మిర్రర్ వర్క్ చేయండి, ధ్యానం చేయండి, కృతజ్ఞత భావం చేయండి, వీలైనంత వరకు కొంచెం దాన ధర్మాలు చేస్తూ ఉండండి అప్పుడప్పుడు మీ దగ్గర ఉన్నదాన్ని.
ఉమ్. ఉమ్.
అంటే ఆ థాట్స్ అనేది నెగిటివ్ అన్ని దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే.
గోసేవ చేయండి, గోవులకి అప్పుడప్పుడు అరటిపండ్లు ఇలా పెట్టండి, ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని కూడా మీరు పొందబడతారు.
ఓకే. ఉమ్. ఉమ్.
థాట్స్ అనేది నెగిటివ్ మిమ్మల్ని టచ్ చేయదు.
ఉమ్.
పంచభూతాల కలయిక మీకు తోడ్పడుతుంది, పంచభూతాలు మీకు తోడ్పడుతుంది.
ఉమ్.
అప్పుడు నీ గోల్ని తయారు చేయడానికి నువ్వు అనుకున్నదే చేయలేను అన్న పని కూడా సులభంగా చేయడానికి అవకాశాన్ని ఏర్పాటు చేస్తుంది.
ఓకే.
ఇలా పదే పదే చేసినారంటే థాట్స్ దూరంగా వెళ్ళిపోతుంది.
ఓకే.
కృతజ్ఞత భావం చాలా ఇంపార్టెంట్ మన సబ్జెక్ట్లో నెంబర్ వన్, ఒకటో స్థానం.
Okay. Okay. Okay.
ఓకేనా?
Okay. Right.
చేసుకోండి.
ఈరోజు అఫర్మేషన్, నేను పట్టుదల, శ్రద్ధ, ఓర్పుతో నేను ఏదైనా సాధించగలనని నా నమ్మకాన్ని నా మీద పెట్టి నేను అద్భుతంగా చాలా సులభంగా నేను సాధించగలిగింది అన్నీ సాధించినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you నువ్వు, thank you money.